జనగామ జిల్లాలోని పలు గ్రామాల్లో గత ముప్పై ఐదు సంవత్సరాల నుండి గ్రామ పంచాయతీలో కరోబార్లు విధులు నిర్వహిస్తున్న వారంతా మంగళవారం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కరోబార్ల రెగ్యులర్ కావాలని హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద నిరసనకు జయప్రదం చేయడానికి చలో కార్యక్రమానికి జనగాం మండలంలోని ఉన్నటువంటి గ్రామాల్లో గ్రామ పంచాయతీ కరోబార్లు స్త్రీలు పురుషులు అంతా కలిసి ఈ రోజు ఇందిరా పార్క్ వద్ద నిరసన తెలపడానికి బయలుదేరారు. జనగాం మండలం కరోబార్ సిబ్బంది అధ్యక్షుడు సుభాష్ బీదని బాల నర్సయ్య మాట్లాడుతూ గత ముప్పై ఐదు సంవత్సరాల నుండి గ్రామ పంచాయతీలో మా సొంత పనులను వదిలిపెట్టుకొని గ్రామ సేవకై ఎంతో సేవ చేసి మా వయోస్థితిని అంతా గ్రామానికి అంకితం చేసిన పరిస్థితులలో గత ప్రభుత్వాలు మమ్మల్ని గుర్తించలేని పరిస్థితి అని తెలియజేశారు.
అందరము జనగాం మండల్ గ్రామ పంచాయతీలో పనిచేసే సిబ్బంది మేము అందరం గత ముప్పై సంవత్సరాల నుంచి వెళ్ళి గ్రామ పంచాయతీలో అన్ని రకాల పనులు చేసుకుంటూ గ్రామాభివృద్ధి కోసం నిరంతరం కృషి చేసుకుంటూ ముప్పై సంవత్సరాల నుంచి ఇదే పని చేసుకుంటున్నాము. మా సమస్యలు ఏ ప్రభుత్వం కూడా పట్టించుకోలేదు. అన్ని గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వమే కానీ, గతంలో తెలుగుదేశం గవర్నమెంట్ కానీ, గతంలో ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం కానీ ఎవరు కూడా పట్టించుకోలేదు. మొన్నటి మధ్యన ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రజాపాలనలో మీ సమస్య పరిష్కరిస్తాం, మీకు అందరినీ పర్మనెంట్ చేస్తాం అని మేనిఫెస్టోలో పెట్టుకున్నారు. వాళ్ళు కూడా గత సంవత్సరం నుంచి వెళ్ళి మా గ్రామ పంచాయతీ సిబ్బంది విషయమై ఒక్కటి కూడా వాళ్ళు అమలు చేస్తలేరు. దాని నిరసనగా ఈరోజు చలో హైదరాబాద్ కార్యక్రమం పెట్టినాము. చలో హైదరాబాద్ కార్యక్రమంలో పాల్గొనేందుకు పోలీసు నిర్బంధం, పోలీసులు కూడా అక్కడక్కడ అరెస్టులు చేస్తారు. అయినా వాళ్ళ నిర్బంధాలు తట్టుకొని మేమందరం చలో హైదరాబాద్ కార్యక్రమానికి వెళ్ళడం జరుగుతుంది. మా సమస్యలు ఇప్పటికైనా ప్రభుత్వం పరిష్కరించి మమ్మల్ని అందరినీ రెగ్యులర్ చేయాలని, మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలని కోరుతున్నాం.